మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా అనంతపురం నగరంలో మరి ఇటీవల కాలంలో ఎమ్మెల్యే దగ్గుపాటి నాయకత్వాన్ని స్వయాన జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, దాడులపైన, మరి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులపైన కబ్జాకి మరి అడ్డగోలుగా దిగుతున్నటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి తన అనుచరులకు వెంటనే ఎస్పీ, జిల్లా ఎస్పీ గారు స్పందించాలి, వారిపైన వెంటనే అరెస్టు చేయాలి. ప్రధానంగా మేము కమ్యూనిస్ట్ పార్టీ ఒకటి చెప్పదలుచుకున్నాం. కమ్ అనంతపురం నగరాన్ని గతంలో కమ్యూనిస్టు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శాసనసభ్యులుగా గెలిచారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాంగ్రెస్ శాసనసభ్యులుగా గెలిచారు, టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా శాసనసభ్యులుగా గెలిచారు. కానీ ప్రస్తుతము కూటమికి సంబంధించినటువంటి మరి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పాలన చాలా డిఫరెంట్గా ఉంది. ఇరవై నెలలుగా మరి అనంతపురం నగరంలో ఎక్కడ చూడు ఎమ్మెల్యే నాయకత్వంలో, ఎమ్మెల్యే నేతృత్వంలో, తన అనుచరుల నేతృత్వంలో మరి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు, వారి స్వయాన వారు సంపాదించుకున్నటువంటి ఆస్తులు, వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులపైన ఇవాళ డబల్ రిజిస్ట్రేషన్ పేరుతో రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా వీళ్ళు తొత్తుగా చేసుకొని మరి ఇష్టానుసారంగా వాళ్ళ ఆస్తులు కొట్టేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరి నిన్న లేక మొన్న జరిగినటువంటి సంఘటనలు చెప్తా. మరి ప్రధానంగా ఎగ్జిబిషన్ దగ్గర ఫక్రుద్దీన్, ఆయన కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకుడే, గతంలో మాజీ గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేశాడు. అరే కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. తన సొంత పార్టీకి సంబంధించినటువంటి ఫక్రుద్దీన్ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళి తన అనుచరులు, అంటే తెలుగు భాషలో చెప్పుకోలేనటువంటి పద్ధతుల్లో తన అనుచరులు ఏమి ఇష్టానుసారంగా మరి ఫక్రుద్దీన్ అక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిషన్ సంబంధించిన యాజమాన్య సిబ్బంది పైన ఇష్టానుసారంగా బూతులతో తిడతారు. మరి అక్కడే పోలీసులు ఉంటారు. మరి పోలీసులు కనీసం వాళ్ళని నివారించకుండా, వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళని గడ్డం పట్టుకొని జుట్టు పట్టుకొని బతిమలాడతారు. పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోతా ఉన్నది? మీ కూటమి పాలనలో దౌర్జన్య పరులకు దాడులు చేసే గుండా వాళ్లకు వత్తాస పలికే పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. పోలీసులు అంటే గతంలో అనంతపురం నగరం ప్రజలకి చాలా నమ్మకం ఉండేది. ఎక్కడ అనంతపురం నగరంలో రౌడీజము ఇంకోటి ఇంకోటి ఏం జరిగినా ప్రజల పక్షాన ఉండేవాళ్ళు. అలాంటి రౌడీజాన్ని ఉక్కుపాదంతో అణిచివేసినటువంటి చరిత్ర పోలీసు వ్యవస్థకి. ఇదేంది, దగ్గుపాటి అనుచరులు స్వయానే పోయి ఒక ఎగ్జిబిషన్లో దౌర్జన్యం చేస్తూ ఉంటే గడ్డం పట్టుకొని బతిమలాడతారా? ఇది సరైనది కాదు. పోలీసులు చాలా స్ట్రాంగ్గా పనిచేయాలి. మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా పనిచేశారో, ఇలాంటి నేరాలను ఎప్పుడైతే మీరు మీ ఉక్కుపాదంతో, మీ లాఠీలతో, మరి మరి మీ తుపాకులతో మరి ఎప్పుడైతే అనగదొక్కుతారో అప్పుడు మాత్రమే ఈ యొక్క రౌడీజం అనేది మరి అదుపులో ఉంటుందని చెప్పేసి పోలీసు శాఖకి మర్యాదపూర్వకంగానే గౌరవంగానే మేము అప్పీల్ చేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా. మరి అదేవిధంగా స్వయాన లింగాయతులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ చైర్మన్ మీ పార్టీనే, ఆమె స్వయాన చెప్తా ఉంది గంగారాం. ఎవరు గంగారాం? ఇటీవల కాలంలో గంగారాం అనంతపురం నగరం అంతా గంగారాం. ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చాడు? ఇక్కడ అనంతపురం నగర ప్రజల కోసము ఏమైనా జెండా పట్టుకొని తిరిగాడా? ఏమైనా ఉద్యమాల్లో ఆరు తేలినాడా? మరి ప్రజల కోసం పనిచేశాడా? త్యాగాలు చేశాడా? కేసులు పెట్టించుకున్నాడా? జైళ్ళకి వెళ్ళాడా? ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కి సంబంధించిన దగ్గర బంధువు గంగారాం, ఈయన కనుసన్నాల్లోనే ఈ ముఠా అంతా కూడా పనిచేస్తూ ఉన్నది. స్వయాన్ని ఈయన పేరే చెప్పింది కదా ఆమె, గంగారాం గారే నాకు సంబంధించినటువంటి నా స్థలాన్ని కాజేయాలని అక్రమంగా చొరబడతారని చెప్పి చొరబడ్డాడని చెప్పేసి స్వయాన్ని చెప్పింది. మరి ఏం చేస్తూ ఉంది పోలీసు వ్యవస్థ? మరి ఎక్కడ చర్యలు తీసుకుంటా ఉన్నది? శారదానగర్కి సంబంధించింది ఒక బ్రాహ్మణ కుటుంబం, ఎంత దారుణం చూడండి. ఒక బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎస్ సత్యసాయి కళాశాలలో అధ్యాపకురాలుగా పనిచేసి ప్రమాదవశాత్తు రాజమండ్రి దగ్గర రోడ్డు ప్రమాదంలో మరణిస్తే, మరి ఆ మరణించిన సంవత్సరానికే మరి ఇక్కడ దాన్ని కబ్జా చేయాలని చూస్తారు. టీడీపీకి సంబంధించినట్టు మీ వాళ్ళే అంతా కూడా పత్రికల్లో మరి స్వయాన బాధితులే చెప్తా ఉన్నారు కదా పోలీసుల అధికారుల దగ్గర. మరి ఎక్కడ చర్యలు తీసుకుంటా ఉన్నారు? ఎంత అన్యాయం! మరి అనేకమైనటువంటి ఈ ఇరవై నెలల్లో అనేకమైనటువంటి అరాచకాలకి మరి ఒడిగడతా ఉన్నారు. నంబూరి రమణ వాళ్ళ వైన్ షాప్, మళ్ళీ స్వయాన మీ మీ మీకు సంబంధించిన వాళ్ళే కదా, మీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ దగ్గర బంధువులు కూడా కదా వాళ్ళ హంపాపురం. మరి వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు మా డబ్బులన్నీ ఇవ్వండి, లేదా నాకు వైన్ షాప్ నాకు అప్పచెప్పండి అని బెదిరిస్తారా? బెదిరింపులకి ఇక్కడ అనంతపురం ప్రజల్లో మీరు బెదిరిస్తే బెదిరింపులకి బెదిరే వాళ్ళు గారు, చూస్తూ ఊరుకుంటే వాళ్ళు కాదు. ఇక్కడ నేను ముందుగానే చెప్తానా, ఎర్ర జెండా పార్టీలు ఉన్నాయి, మీకు స్ట్రాంగ్గా కమ్యూనిస్ట్ పార్టీగా స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇవ్వబోతున్నాం. ఇదివరకు మా నగర కార్యదర్శి శ్రీరాములు గారు చెప్పినట్టు పదవ తారీఖున పదహారవ తారీఖున జిల్లా ఎస్పీ కార్యాలయం దగ్గర మరి ఆందోళనకు దిగుతూ ఉన్నాం. వెంటనే దగ్గుపాటి ఈ యొక్క అరాచకాలకి పాల్పడుతున్నటువంటి ఈ యొక్క ముఠాని వెంటనే ఉక్కు ఉక్కుపాదంతో అణిచివేయకపోతే పెద్ద ఎత్తున రేపు పదహారో తారీఖు ఈ యొక్క ఆందోళన కార్యక్రమం కాదు, దశల వారీగా అవసరమైతే ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించడానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ వెనకాడం, అవసరమైతే మీ కాలర్ పట్టుకొనైనా సరే నిలదీస్తాం.
బాధ్యతాయుతంగా పనిచేయండి. ప్రజలు మీకు మరి ఎన్నికల్లో మీకు ఓటు వేసి ఏదో సుపరిపాలన లేదా అనంతపురం నగరాన్ని ఉద్ధరిస్తారనో, అనంతపురం నగరాన్ని ఒక గ్రీన్ సిటీగానో, అనంతపురం నగరంలో తిష్ట వేసినటువంటి పలు రకాల సమస్యలను మీరు పరిష్కారం చేస్తారనో మీకు ఓటు వేసి గెలిపిస్తే ఇవాళ మీరు ఏం చేస్తూ ఉన్నారు? దౌర్జన్యాలకు దిగుతూ ఉన్నారు. ఈ దౌర్జన్యాల వెనకల ఏముంది? డబ్బు సంపాదించాలి. అక్రమ పద్ధతుల్లో డబ్బే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. అభివృద్ధిని గాలికి వదిలేశారు. అనంతపురంలో నగరంలో అనేకమైనటువంటి సమస్యలు తిష్ట వేశాయి. ఆ సమస్యలపైన మీరు మాట్లాడరే. ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు పో మరి పైన మీ ముఖ్యమంత్రితో మాట్లాడి ఏమైనా యొక్క సమస్యల పరిష్కారం కోసం ఏమైనా పనిచేస్తా ఉన్నారా, ప్రయత్నాలు చేస్తున్నారంటే అవన్నీ ఏమాత్రం లేదు. ప్రజా సంక్షేమాన్ని మీరు పట్టించుకోలే. ఓరే మీ అక్రమార్జన ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరి డిప్యూటీ ముఖ్యమంత్రి లోకేష్ గారు ఏం చెప్తాను? సుపరిపాలన. ఎక్కడ సుపరిపాలన ఎక్కడ జరుగుతూ ఉంది? మీరు ఇక్కడ అనంతపురం వైపు ఒకసారి ఒకసారి ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడో మీ శాసనసభ్యుడు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఒకవారి ఇక్కడ చూడండి. మీకు ఖచ్చితంగా కూటమికి చెడ్డ పేరు రావడానికి నాంది అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి గారే నాంది పలికారు. మీరు మాత్రము మరి వెంటనే స్పందించకపోతే మాత్రం మరి కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మరి చెడ్డ పేరు వస్తుంది. ఖచ్చితంగా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎట్లయితే కర్ర పెట్టి వాత పెట్టారో మీకు కూడా ఖచ్చితంగా వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా బాధితులు కూడా పదహారో తారీఖు జరగబోయే యొక్క ఆందోళన కార్యక్రమానికి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కూడా మాతో పాటు కలిసి రావాలి. మిగతా రాజకీయ పార్టీలు, మీడియా, ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మేము పెద్ద ఎత్తున అనంతపురంలో జరుగుతున్నటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నాయకత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలకు, అరాచకాలకు, దాడులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఎర్రజెండా పార్టీ సిపిఐ ఉద్యమిస్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
కలిసినావు వెంకీ వెంకీ ఏడున్నావు? ఏడున్నావు?